మాయా మేడం ఒకటే ఉంది, ఎట్లయినా మేడంని కాకాపట్టి లీవ్ అడిగి ఇప్పించుకోవాలా. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, కూర్చోండి, చెప్పండి.
ఏం లేదు మేడం, గురువారం రోజు లీవ్ కావాలి నాకు, అడిగితే సార్ ఇవ్వను అంటున్నాడు మేడం. సార్ కూడా ఊర్లో ఉండడం లేదు మేడం.
సార్ ఊర్లో ఉండటం లేదా? నాకేం చెప్పలేదే ఆ విషయము. ఎందుకేనంటున్నాడు మీకు లీవు? ఎక్కడికి వెళ్తున్నారు మీరు గురువారము?
మేడం గురువారం చాలా ఇంపార్టెంట్ డే మేడం, ఆ రోజు ఎట్లయినా కూడా లీవ్ కావాలి మేడం, మీరే చెప్పి ఇప్పించండి మేడం, మీరు దేవత మేడం, మీరు మీరు చెప్తే వింటాడు మేడం సారు.
సరే లేవయ్యా, నీ ఇంపార్టెంట్ డే గురించి నాకెందుకు కానీ అసలు సార్ ఎక్కడికి పోతాడు ఏమని చెప్పినాడా? నాకేం చెప్పలేదు ఎక్కడికి పోతానట్టు.
ఏమో మేడం, సార్ని ఒక ఆమె కలవడానికి వస్తా ఉంటుంది, ఆమె అయితే ఎంత మోడర్న్గా ఉంటుందో మేడం, ఇక్కడ వరకు స్కర్ట్ వేసుకొని బాబీ హెయిర్ చేసుకొని వస్తుంది మేడం. ఆమెతో అయితే గంటలు గంటలు మాట్లాడుతూ అంటాడు మేడం.
అసలు ఆయమ్మరు ఈ గురువారం గోలేంది, మా ఆయన ఎందుకు గురువారం బయటికి పోతున్నాడు? ఏంది సరిగా చెప్పు నువ్వు, మళ్ళీ లీవ్ కదా మళ్ళా.
అయ్యో మేడం, ఇవన్నీ నేను చెప్పినానంటే నన్ను తిడతాడు మేడం, మీరు ఊరికే ఉండండి.
సరే కానీ నీకు లీవ్ ఇప్పిస్తాను, నాకు ఒక చిన్న పని చేసి పెట్టాల. ఇప్పుడు ఎవరు బాబడి హెయిర్ వేసుకుని పుట్టి షర్ట్ వేసుకుని ఒక ఆయమ్మ వస్తుందంటే కదా, ఆమె ఎన్నిసార్లు వస్తుంది, మా ఆయన ఆయమ్మ కలిసి ఎక్కడెక్కడికి పోతున్నారు, సినిమాలకు పోతున్నారా, షికార్లకు పోతున్నారా, ఆయమ్మ మెయిల్ ఐడి ఏంది, ఫోన్ నెంబర్ ఏంది, ఇవన్నీ నా నాకు తీసుకురావాలా, సరేనా? నీకు లీవ్ నేను శాంక్షన్ చేయిస్తాలే.
మేడం సార్తో సెలవు ఇప్పిస్తారు కదండి మేడం, నేను కావాల్సిన డీటెయిలింగ్ మొత్తం మీకు ఇస్తాను మేడం నేను. సరే మేడం, ఉంటాను మేడం నేను. సరే మేడం. ఆఫీస్లో సెలవు అడిగితే ఈడా ఇప్పుడు మేడం దగ్గర ఇరికిచ్చినాను, గిల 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 కొట్టుకుంటాడులే.
ఎవరు ఎందుకు పొట్టి డ్రెస్ వేసుకొని వస్తానంటున్నాడు, ఎందుకు బయటకు పోతా అంటున్నాడు? మా ఆయన ప్రవర్తనలో కూడా ఈ మధ్య చాలా మార్పు వస్తూ ఉంటుంది. బా ఎవరైంటుందబ్బా, నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని వస్తా అంటాడు, బయటికి పోతా అంటున్నాడు.
Madam good morning madam.
Lakshmi, ఏమ్మా ఇట్లా వచ్చినావు చెప్పమ్మా, కూర్చో.
మేడం సార్తో ఈ ఫైల్లో సైన్ పెట్టించండి మేడం. అలాగే గురువారం మాకి కొంచెం లీవ్ కావాలి మేడం, మా ఫ్యామిలీతో ఊటీకి వెళ్తున్నాము.
నీకు కూడా గురువారం లీవ్ కాలా? అసలు ఈ గురువారం గోలేంది, నువ్వేంది ఫ్యామిలీతో ఊటీకి పోవడం ఏంది? ఇక్కడ దామా పెట్టిస్తాలే. ఇంకా ఏమన్నా చెప్పాలా సార్కి?
ఆ రోజు ఆఫీస్లో మొత్తం లీవ్ తీసుకుంటున్నాను మేడం. సార్ కూడా బెంగళూరుకి వెళ్తున్నాను అన్నాడు.
ఏంది ఆ రోజు సార్ బెంగళూరు పోతానని చెప్పినాడా? మీ అందరికీ చెప్పి నాకెందుకు చెప్పలేదు బెంగళూరు పోతానట్టు? ఈయన నన్ను ఏందో మోసం చేస్తాడు, ఏమో జరుగుతుంది. సరేలేమ్మా చెప్తాను, నువ్వు పోమ్మా ఇన్ని నుంచి.
అయినా మీకు సార్ బెంగళూరు పోయే విషయం చెప్పలేదా మేడం? అయ్యో నేను మా ఆయన ఆ రోజు ఎంత హ్యాపీగా ఉంటాం తెలుసా మేడం. అసలు మా మేము అదే పనిగా ఊటీకి వెళ్తున్నాం అసలు ఎంజాయ్ చేసేకి.
చెప్పలేదంటే చెప్పలేదా అని అడుగుతున్నావు కదమ్మా, చెప్పలేదనే చెప్తాను కదా. సరే సరేలే, ఎంజాయ్ చేయకండి మీరు మీ ఫ్యామిలీ, పోమ్మా చాలు. కానీ
లీవ్ ఇప్పించినందుకు చాలా thanks madam. సర్లే పోయేస్తా, ఊటీకి పోయి నుంచి మళ్ళీ కలుస్తా, ఓకేనా?
అసలు ఈ ఊటీ ఏంది, ఈ బెంగళూరు ఏంది, ఈ గురువారం గోలేంది? ఈయన ఎక్కడున్నాడు? ఏమండి ఏమండి
వస్తానా ఉండు, ఎందుకు అట్లా అరుస్తాను? ఆ రోజు రెండు టికెట్లు బుక్ చేసేసేయండి ఫ్లైట్కి, టూ అండ్ ఫోర్ బుక్ చేసేసేయండి, అట్లా హోటల్లో రూమ్ కూడా బుక్ చేసేసేయండి, సరేనా? ఏం అట్లా కొట్టుకుంటాను?
ఏంది ఎందుకట్ట కొట్టుకుంటున్నావు అంటున్నావా?
లక్ష్మి వచ్చి ఫైల్ ఇచ్చిపోయిందా?
సర్లే ఇచ్చిపోయిందిలే కానీ ఏంది నువ్వు గురువారం బెంగళూరు పోతున్నావా
పోతానా పోతానా. నీకెవరు చెప్పి?
అంటే నువ్వు పోతున్నావా నువ్వు బెంగళూరుకి? ఆ టికెట్లు ఎవరికి? ఏం తాజ్ హోటల్ అని చెప్తాను, ఏంది ఎందుకు ఏం జరుగుతుంది?
అదే అదొక స్పెషల్ ట్రిప్పులే.
ఏం భలే సిగ్గుపడతాను.
అది చెప్పేదానికి కాదులే. సర్లే, ఇప్పుడేం దాని గురించి ఎందుకులే డిస్కషన్, లీవ్ it.
ఏంది లీవిటా? అసలు ఏం జరుగుతుంది? నువ్వేంది ఓ మెలకలు తిరుగుకుంటూ సిగ్గు సిగ్గుపడతావు? ఆ శేక్ష వస్తాడు, గురువారం లీవ్ కావాలి మేడం లీవ్ ఇప్పించండి అంటున్నాడు. ఆ లక్ష్మి వస్తుంది, గురువారం మేము గోవా ట్రిప్ పోతున్నాం లీవ్ ఇప్పించండి అంటుంది. అసలు ఏం జరుగుతుంది చెప్తావా చెప్పవా?
లక్ష్మి ఊటీకి కదా పోతానంది, గోవాకని చెప్పిందా? లేదు ఆ పాప ఊటీకి పోతాను వాళ్ళ ఫ్యామిలీతో. నేను కూడా పోతానులే, ట్రిప్పుకి పోతాను. ఏమి ఇప్పుడు ప్రతిదీ నీకు చెప్పి చేయాలా ఏమన్నా? నా ఇష్టం, నా పర్సనల్ లైఫ్ నేను ఎంజాయ్ చేసుకుంటా. నేను ఇంకొక ఆమె పోతాను, ఏమి ఇప్పుడు నీకు?
యాదలే ఊటికి గోవాకు ఎవరు తెలుసు, కానీ నువ్వేంది అంత బరితెగించి మాట్లాడుతున్నావు? పోతాను ఇష్టానుసారం మాట్లాడుతున్నావు, సిగ్గుందా నీకు? ఇద్దరు పిల్లల తండ్రి నువ్వు, కొంచెం మర్యాద గుండు.
ఏంది ఇంత వయసు వచ్చింది ఇంకా నేను అందరికీ భయపడుకుంటా, నేను ఎవరు ఏమనుకుంటారని బాధపడుకుంటా తిరగాల? నాకు ఎవడి పర్మిషన్ అక్కర్లా, నా ఇష్టం వచ్చింది చేస్తాను. నేను ఎవడి గురించి ఆలోచించాను, అర్థమవుతుందా? నా లైఫ్ నేను ఎంజాయ్ చేయాలనుకుంటున్నా. నేను బెంగళూరు పోతానా, నాకు ఒకరు తోడు వస్తున్నారు, అది నేను చెప్పను.
ఇంత బరితెగించినావు చూడు నువ్వు. నాకు తెలిసి నువ్వు ఎవరితో పోతావు? ఎవరో బాబుడి కొత్తది వస్తానంట కదా, దాంతో పోతావు కదా నువ్వు. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా, ఎక్కువ మాట అంటే విడాకులు ఇచ్చి పడేస్తా నీకు.
ఎవరు బాబ్డే రమణ అంటే ప్రిన్సీనా? అయ్యో అసలు ఆమె బెంగళూరుకు రమ్మంటే రానే రాననింది. అయ్యో తిక్కమ్మ ఉందిలే, అదొక టైపులే, అది ఆమెతో నీకెందుకులే. నేను ఆమెతో కాదు పోతాను, అది వేరే ఆమెతోలే.
అంటే బావిడి హెయిర్ ఆయమ్మని అడిగితే ఆయమ్మ కాదంటే ఇంకో ఆయమ్మతో పోతున్నావా?
అదంతా సీక్రెట్లే, నువ్వు ఊరికే ఉండు, పోయి వంట చేయపో ఫస్ట్. పుట్టినింటికి మళ్ళీ పోదు కానీ ఆకలి అవుతుంది నాకు, వంట చేయపో.
నా కడుపులో ఇంత మంట పెట్టి నీకు వంట చేయలే నేను. వంట లేదు తంట లేదు, నువ్వు కూడా తినొద్దు ఈ రోజు నుంచి.
సర్లే, నువ్వు వంట చేయకపోతే నేను పోయి హోటల్లో తింటా. దాని నేను అట్లా ఫీలింగ్ పెట్టుకునేవాడిని కాదు. నాకు ఎక్కడైనా ఒకటే, నాకు ఇక్కడ లేకపోతే అక్కడ, అక్కడ లేకపోతే ఇంకొక చోట, అంతే. దాంట్లో నో కాంప్రమైజ్ అయ్యి ఎంజాయ్ my life, okay. సర్లే, నేను బెంగళూరు గురువారం పోతున్నా.
బా బెంగళూరు గురువారం ఆ మాటలు మాట్లాడకంటే నాకు తలకాయ తిక్క పడుతుంది. నువ్వు అసలు ఎట్లా పోతావు చూస్తే రూమ్లోకి వేసి వాకలేస్తాను, నిన్ను ఎక్కడ పంపించను?
ఏంది రూమ్లో కేసు వాకలేస్తావు, ఆ తర్వాత నువ్వే ఏడి చస్తావు. అయినా రూమ్లో కేసు కొడితే పిల్లి కూడా పులవుతుంది తెలుసు కదా. తిక్క మొఖం దానా. గురువారము నువ్వు కూడా బెంగళూరు వస్తున్నావు, అర్థమవుతుందా?
ఏంది ఇప్పుడు నేను రూమ్లోకి వేసి వాకలేసి నిన్ను పంపినంటే తప్పుడు కుదలు కూసుకుంటే నన్ను పిలిచిపోతా అంటావా? దానికి ఒత్తుకో పుచ్చేస్తే నేను దాని ప్లేస్ రావాలా? ఛీ!
మతి మరుపు మొఖం దానా, మెంటల్ మొహం దానా, నిన్ను ఏం తిట్టినా కూడా తక్కువే చూడు. ఫిబ్రవరి ఫోర్టీన్త్ మనం పెళ్లి రోజు, పెళ్లి రోజు అని చెప్పి నేను అదే పనిగా బెంగళూరు ట్రిప్పు తాజ్లో సూట్ కూడా బుక్ చేసిన. సస్తాను కొట్టుకొని కొట్టుకొని, నీతోనే దరిద్రం అనుభవించలేక చచ్చిపోతున్నా. మళ్ళీ ఇంకోటి అవసరమా నా జీవితంలోకి?
ఏందండి మీరు నన్ను దరిద్రం అని తిడతారు? నేను మీకు దరిద్రం కాదండి, అదృష్ట దేవతను. సరేలేండి, ఆ మాట ముందే చెప్పొచ్చు కదండి, అనవసరంగా నాతో మీరు తిట్లు తిన్నారు. ఉండండి, మీకు కాఫీ తీసుకొని వస్తాను, అట్లే వంట కూడా చేసి పెడతా, పాయసం చేసి పెడతా.
సచ్చినట్టుంది టెన్షన్తో ఎవరినో పిలిచిపోతానని చెప్పి కడుపు మంట తల్లాడిపోయింది. ఈ ఆడవాళ్ళు అంతే, ఒక్కసారి అనుమానం పడితే కనీస జ్ఞానం కూడా లేకుండా తయారవుతారు. మళ్ళీ అంతా తెలుస్తానే పాయసం చేసి పెడతా అని పోతుంది.